శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురంలో జరిగిన ఎన్నికల ప్రచార సభ వేదిక మీద నుండి ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ప్రజలారా ఆలోచించండి, మేమేమి చంద్రబాబులాగా మోసపూరితమైన ప్రకటనలు, కుట్రలు, కుతంత్రాలు వీటి ద్వారా ఎన్నికలను ఎదుర్కోవాలని చెప్పి అనుకోవడం లేదు. 58 నెలల కాలంలో కరోనా లాంటి మహమ్మారి తీవ్రంగా హిట్ చేసినా కూడా ఇచ్చిన మాట మీద నిలబడి పాలన అందించి మా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి మీ ముందుకు వస్తూ ఉన్నాం. మేము మీకు చేసినటువంటి అభివృద్ధి మీ కళ్ళ ముందే ఉంది. ఉత్తరాంధ్ర మీ ఏరియానే తీసుకున్నాం, పలాస కిడ్నీ ఆసుపత్రి నిర్మించాం, రీసెర్చ్ సెంటరు, ఇంటింటికి మంచినీరు అందిస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్రలో 4 మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టాం, భోగాపురం ఎయిర్పోర్ట్ను విస్తరిస్తూ ఉన్నాం, సాలూరులో గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశాం, గిరిజన ప్రాంతాల్లో సెల్ ఫోన్ కనెక్టివిటీని పెంచాం, ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళా సాధికారత సాధించే దిశగా దేశంలో ఏ ప్రభుత్వము ముందడుగు వేయలేనంత ధైర్యంగా చాలా నిర్ణయాలు తీసుకున్నాం. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వము అమలు చేయలేని విధానాలను, ఎవరూ కూడా సాహసించలేని విధంగా లంచం లేని వ్యవస్థను మీ కళ్ళ ముందు తీసుకొని వచ్చాం. ప్రభుత్వాన్ని మీ గుమ్మం దగ్గర నిలబెట్టాం. మీకు మంచి చేసి ఓటు అడుగుతూ ఉన్నాం. చంద్రబాబులాగా దోచుకున్న సొమ్ముని ఇప్పుడు కుట్రలకు, కుతంత్రాలకు, విషపూరితమైన ప్రచారానికి, తప్పుడు ప్రచారానికి ఖర్చు పెట్టి చివరికి జగన్ చేసిన మంచి వల్ల, జగన్ చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడు ఓటర్లకు అందితే ఎక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్లకు ప్రేమ పెరిగిపోయి ఓట్లు వేసేస్తారు ఇప్పటికిప్పుడే. అంటే ఏదో ఇప్పటికిప్పుడు పథకాలు ఇవ్వలేదు కదా, అయినా కూడా జగన్ అందించిన సంక్షేమం ఓట్ల దగ్గర దూరం చేయాలి, ప్రజలకు అందకుండా చేయాలని చెప్పి ఢిల్లీ పెద్దలతో కలిపి కుట్రలు, కుతంత్రాలకు తెరలేపుతూ ఉన్నారు. ఆర్థిక శాఖ ఆమోదం పొంది పథకాలకు డబ్బులు కూడా అలాట్మెంట్ జరిగిపోయిన తర్వాత కూడా ఎప్పటి నుంచో అందించే పథకాలను కూడా మీకు చేరకుండా కుట్రలకు, కుతంత్రాలకు తెరలేపుతూ ఉన్నారు. వాళ్ళకి నేను చెబుతున్నది ఒకటే, మీరు నేను అందించే సంక్షేమ పథకాలను నా అక్క చెల్లెమ్మలకు, అన్నతమ్ములకు చేరనీయకుండా చేయగలరేమో.
మేము అందించే సంక్షేమ పథకాన్ని తాత్కాలికంగా ఢిల్లీ పెద్దలతో కలిపి మీరు కుట్రలు చేసి తాత్కాలికంగా ఆపేయగలరేమో, అడ్డుకోగలరేమో వాళ్ళకు చేరకుండా, కానీ నా విజయాన్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోలేరు. ఇదే విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే తీరతాను. గడప దగ్గరికి పథకాలు లేకుండా తాత్కాలికంగా మీరు అడ్డుకోగలుగుతారేమో, నా విజయాన్ని మాత్రం మీరు ఆపలేరు. ఇదే విశాఖలో సచివాలయం ఏర్పాటు చేస్తా, ఇదే విశాఖపట్నం నుండే ప్రమాణ స్వీకారం చేసే తీరతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇచ్చాపురంలో ప్రజల హర్షధ్వానాల మధ్య కామెంట్స్ అయితే చేశారు.